స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఫలించుటకు మార్గమేది అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దయచేసి ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వాక్యాన్ని షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉండినట్లయితే దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. దయచేసి మీ ఆధ్యాత్మిక జీవితంలో ఈ వీడియో ఉపయోగకరంగా ఉంది అని మీరు ఎంచినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము, నేను ఎవని అందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. స్నేహితులారా, మరి మనమందరము శరీరంలో, జీవితంలో భౌతిక పరమైనటువంటి విషయాలలో ఎదగాలని, ఫలించాలని, అభివృద్ధి పథంలో సాగాలని ఆశ పడేటటువంటి వారంగా, ప్రయత్నములను కొనసాగించేటటువంటి వారంగా ఉన్నాం. ఒక ద్రాక్ష చెట్టును, ద్రాక్ష వల్లిని మనము గమనించినప్పుడు ఆ ద్రాక్ష వల్లిలో ఉన్నటువంటి తీగ ఏ రీతిగా ఫలిస్తుంది అని మనము తెలుసుకున్నప్పుడు ఆ ద్రాక్ష తీగ ఆ ద్రాక్ష వల్లిలో నిలిచి ఉన్నప్పుడే, అత్తుకొని జీవించినప్పుడే అది పుష్పములను ఫలములను పొందుతుంది. మన జీవితాలు కూడా ఫలభరితంగా ఉండాలనంటే ప్రభుల వారు ఇక్కడ ఇచ్చిన సలహా ఏమిటనంటే, మనము యేసు ప్రభుల వారిలో నిలిచి ఉండాలి. మన జీవితంలో మరి యేసు ప్రభుల వారిలో నిలిచి ఉండడము అంటే ఏమిటి? ఈ మాటకున్నటువంటి భావము ఏమిటి అని మనము ఆలోచించినట్లయితే స్నేహితులారా, మన జీవితంలో అన్నిటికంటే మొదటి స్థానాన్ని ప్రభుల వారికి ఇచ్చేవారంగా ఉండాలి. జీవితంలో ఎన్నో విషయాలుండని, ఎన్ని గొప్పవి ఉండని, అల్పమైనవి ఉండని, మొట్టమొదట స్థానాన్ని ప్రభుల వారికి ఇచ్చేవారంగా ఉండాలి. అలాగుననే మన అనుదిన జీవితంలో మన సమయాన్ని ప్రార్థించుటయందు, లేఖనములు పఠించుటయందు, వాటిని అనుసరించుటయందు మన జీవితములను గడపాలి. అన్నిటికీ మించి ప్రభు గైడెన్స్, ఆయన చిత్తము ఏ రీతిగా నియమింపబడి ఉన్నదో ఆయన గైడ్ లైన్స్ను పాటిస్తూ జీవించే వారంగా ఉండాలి. అలా మనము జీవించినప్పుడు ఆయన సన్నిధి మనతో కూడా ఉండి మనలను బలపరిచి అనేక విషయాలలో మనము ఆశీర్వాదములను అనుభవించడానికి మార్గాన్ని తెరుస్తుంది. అలాగే మనము ప్రార్థించినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు ఆయన పరిశుద్ధాత్మను మనకు ఈవిగా అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు మనల్ని బలపరచుట వలన ఆధ్యాత్మిక పరమైన ఆత్మ ఫలములను మనము అనుభవించి ఆ ఆత్మ ఫలములు మన జీవితంలో ఉండుట వలన ఆ ఆత్మ ఫలముల ద్వారా మనము చుట్టూ ఉన్న మనుషులనందరినీ వారిని సంతోషపరిచే వారంగా, సహోదర భావాన్ని నెలకొల్పేటటువంటి వారంగా ఉంటాం. ఆత్మ ఫలములను బట్టి దేవుణ్ణి మహిమ పరిచే వారంగా ఉంటాం. ఈ ఆత్మ ఫలములు కలిగిన జీవితాన్ని మనము జీవించినప్పుడు మన జీవితముల ద్వారా దేవుడు మహిమ పొందేటటువంటి వాడుగా ఉంటాడు. అందుకే మీరు ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడతాడు. ఎప్పుడైతే ఆత్మ ఫలములుగా చెప్పబడిన ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, ఆశా నిగ్రహము, ఇలా ఇవన్నీ కూడా మన స్వభావం మీద ప్రభావాన్ని చూపడం వలన మన స్వభావము మంచిదిగా, ఇతరులకు ప్రయోజనకరమైనదిగా, దేవుణ్ణి మహిమపరచబడేదిగా ఉంటూ ఉంది.
దీన్నే మనము ఫలభరితమైనటువంటి జీవితంగా అర్థము చేసుకోవచ్చు. గనుక స్నేహితులారా, భౌతికంగా ఆశీర్వదింపబడాలన్నా, ఆధ్యాత్మికంగా ఆశీర్వదింపబడాలన్నా ప్రభు యందు నిలిచి ఉండాలని, పరిశుద్ధాత్మ పొందుటకు దేవుణ్ణి ప్రార్థించాలని, మనవి చేయాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మా అనుదిన జీవితంలో అభివృద్ధి చెందాలని, అనేకులకు దీవెనకరమైన జీవితాన్ని జీవించాలని, మా జీవితములన్నీ ఫలభరితముగా ఉండాలని ఎన్నో వ్యయ ప్రయాసములను ఓర్చే వారముగా ఉన్నాం. అయితే ఫలించడానికి మీరు ఒక మార్గాన్ని మా కొరకు తెరిచినటువంటి దేవుడవు. మీ అందు నిలిచి ఉండినప్పుడు భౌతికంగా ఆధ్యాత్మికంగా ఫలించే అవకాశాన్ని, దీవెనలను మాకు అనుగ్రహిస్తూ ఉన్నటువంటి దేవుడవు. మిమ్మును మనవి చేసినప్పుడు మానక పరిశుద్ధాత్మ దేవుణ్ణి మాకు అనుగ్రహించుట వలన ఆధ్యాత్మిక జీవితము, ఆధ్యాత్మిక ఫలములను అనుభవించుట ద్వారా మా ప్రవర్తన జీవితంలో మార్పు కలిగి మనుషులందరి ఎదుట మీ సాక్షులముగా ఆ ఫలములను బట్టి మిమ్మల్ని మహిమపరిచేటటువంటి వారముగా ఉన్నామని సంతోషిస్తూ మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరికీ ఫలభరితమైన జీవితములను అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.